టెన్ థర్టీ అన్న గన్నారంటే పదండి అమ్మా మీరు జరగండి కొంచెం ట్రిపుల్ బతు బాధ మీటింగ్ పవర్ పవర్ మీద జామ్ ఆయిల్ అనేది ఉండదు ఎవరిదైనా సార్ తీసారు అంతవరకు లేదా ఈ సీజన్లో మొత్తం జామాయని తీసేసి మొక్కలు ఎత్తుంది అర్థమైందా వచ్చిందేనా కుర్రోడ్ని ఆపేసారు కావాలి మీ ఐటీడిఏలో సార్కి చెప్తే ఒకటి పెట్టుకోరు ఇటువంటి అన్ని ఈ ఊరు ఒకటి మోడల్గా టూ త్రీ ఇయర్స్లో అన్ని రకాలుగా వ్యవసాయమే కాదు మిగతా ఆస్పెక్ట్లో కూడా మీకు ఏది అవకాశం ఉంటుంది ఏ చెత్త మందులు కలిపేది అది వార్త తెలుసా మీకు జగంతా ఈ బెడ్ రాజనీతి అన్న మీరు నీ మీటింగ్కి పిక రానోళ్ళ ఎవడో వీదు ఆఫీసర్ ఎందుకు రాలేదు ఎక్స్ప్లెనేషన్ అడగా నోటీస్ గాడు ఒక్కసారి యాక్షన్ తీసుకుంటే సెట్ అవుతాం మీరు వచ్చినప్పుడు కలెక్టర్ వచ్చినప్పుడు మినిసిపల్ వచ్చినప్పుడు కూడా లేకపోతే ఒకసారి జిల్లా కలెక్టర్ ఏ ఇంట్లో ఎవరున్నారు వాడు బడికి వెళ్తున్నారా లేదా చల్లకపోతే ఏం చేయాలి విద్యుత్ కావాలన్నా పిఓ గారిని అడగాలి అర్థమైందా పిఓ గారు మరి కొన్ని ఏళ్ళ పాటు రోడ్డు మార్గం ఇళ్ల పరిస్థితి ఇల్లు లేక ఇబ్బందులు అదేవిధంగా రకాల కలిసి అక్కడికి వెళ్ళి మళ్ళీ మీ వాళ్ళ ఎంత అవసరాలు అవుతుంది మీరు వచ్చారు